హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ శారీకి అయితే కుచ్చులు కడుతున్నాం చూడండి. ఏంటంటే మనకేంటంటే మైండ్ సరిగ్గా పనిచేయదనమాట. నిన్న కుచ్చుల దారాలకు అన్నిటికీ అయితే పోయినాడు అనమాట మా ఆయన. అప్పుడు చెప్పడం అయితే మర్చిపోయినాను. ఏంటంటే కొందరు ఇవే కావాలంటారు అనమాట. ఇవి అయితే బాగున్నాయి షైనింగ్. ఇవి ఇక్కడ కొన్ని అయితే కట్టి పెట్టినాను దారాలు, అవి మర్చిపోయినాను అనమాట. మర్చిపోయినాను కాదు, జరీ థ్రెడ్ అయిపోయింది అనమాట. ఈ గోల్డ్ కలర్ ఉంటుంది కదా, అది అయిపోతే కరెక్ట్గా దీనికి చూసుకునేసరికి కొంచెం ఉన్నదనమాట. కొంచెం వచ్చింది. ఇక్కడ నుండి కట్టి పెట్టినాను అనమాట. జస్ట్ ఇక్కడ ఇంకా జరీ థ్రెడ్ కట్టి మనం కట్ చేయాలన్నమాట. ఈ కొన్ని ఈ ఆరెంజ్ కలర్ దానిలోకి అన్నిటికీ జరీ కట్టాలి. జరీ అయితే అయిపోయింది అనమాట. తీసుకొచ్చినాడు ఇప్పుడు. ఇంకా ఆయనతో తిట్టించుకోవడం మామూలుగా కాదు కదా. నిన్న పోయినా కదా చెప్పొచ్చు కదా, రెండుసార్లు తిప్పుతా ప్రతి పనికి. నాకు ఈ పిల్లలు టెన్షన్లో పడి అన్నీ మర్చిపోతాను అనమాట. ఈ ఈ ఆరెంజ్ ఉంది కదా, వీటికైతే మనం జరీ కట్టి కట్ చేయాలన్నమాట. ఇలా జరీ థ్రెడ్ కట్టాలి. ఒరే సౌండ్ దగ్గర ఏంద్రా వేదాంశ ఎప్పుడు కుయ్ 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 అనిపిస్తానే అంటావు ఇంట్లో. తగ్గిరా, నేను వీడియో చేసుకుంటాను లేరా. బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్ శారీకి. ఇంకా టూ శారీస్ ఉన్నాయన్నమాట కుచ్చులు కట్టేది. ఈరోజు ఇది కట్టి ఇంక ఇంట్లో పని చేసుకునే వాళ్ళకి సరిపోయింది. హెమ్మింగ్ వేయాలి, ఈ కుచ్చులకి కొంచెం జరీ కట్టాలి. మొన్న కట్టింటి వేరే అండి, కొంచెం దానికి సిల్వర్ యాడ్ చేసిన అనమాట. ఇవి అంత గోల్డ్ యాడ్ చేశాను. అవి వేరే ఇవి వేరే అనమాట. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా, సేమ్ అయ్యే కడుతున్నారని అంటున్నారని కాబట్టి చెప్తున్నాను అనమాట. బాగున్నాయి కదా కుచ్చులు. కాళ్ళు అయితే నాకు భలే చీలినాయి మంట.
అంటే ఈ మధ్య అన్నీ సాగు వార్త వింటున్నాడు, అన్నీ సాగు వార్త,
ఎక్కువ మంది చనిపోతున్నారులే ఇళ్ళల్లో.
అన్నీ సాగు వార్త వింటున్నాడు.
అయిపో కాదులే రమేష్
లేకుండా
బామర్ది.
రంగం తెచ్చిందా రెండు నిమిషాలు.
నేను ఊరికి చెప్పినా కదా.
అది వేరు ఇది వేరు అన్నాడు అప్ప.
ఏది
ముందు ఏందన్నా ఒక చెరుకు రాలేదన్నట్టు నా ఇది రెండు చెరుకు తక్కువ తక్కువ రాదన్న చూస్తున్నా
ఇది రెండు చీరలు కాదు, నాలుగైదు చీరలకు వస్తుంది. నాలుగైదు చీరలు కాదులే, ఒక రెండు మూడు చీరలకు వస్తుంది.
అంటున్నాడు. అదే మాట ఏమంటే ఏదైనా ముందు తీసుకుపోయింటే రాలేదు నా రంగం తీసుకున్నావు అంటే ఇది అట్ట కాదు పోనా, ఇది అది వేరు ఇది వేరు, ఇది పదిహేను రూపాయలు మళ్ళా యాభై రూపాయలు తీసుకున్నా, ఐదు రూపాయలు చెరుకు తెచ్చిన ఆయనకి.
యాభై తీసుకునేదా అంతేలే. వాడు ఈ మధ్య పరిచయం మనకి ఎక్కువ. ఇదే ఈ ఇది టార్చ్ తింటాడు మొనంగా.
తింటేంలే, ఏ ఏ ఏ కాలంలో తినే food ఆ కాలంలో తినాలి మనం.
కాలంలో తినాలి కానీ పిల్లలకు పరిచయం.
వర్షాలే గిర్షాలే.
ఫుల్గా అయింది వర్షం బా.
ఏ సీజన్లో తినే food ఆ సీజన్లో తింటా అంటే ఏమి ఉండవు. పాతకాలంలో ఏ సీజన్ తినే food ఆ సీజన్లో తినలే జనాలు.
ఓ తింటాను. అప్పుడు కాలం వేరు, ఇప్పుడు పిల్లోళ్ళు వేరులే నాయన.
తినేదాన్ని పాతకాలంలో ఈ ఈ టైంలో రేణిగాయలు తింటున్నారు మరి. రేణిగాయలు తింటా అంటే జనాలు బాగా బ్రహ్మాండంగా ఉండలే, పని చేసుకుంటున్నారు.
అట కాదు, ఆ కాలంలో food తిని ఇన్నాళ్ళు బతికినారు. ఈ కాలంలో ఇదే food తిని ముప్పై ఏళ్ళు బతికే వాళ్ళే.
అందుకే బా ఈ food తింటాను కాబట్టి ఇబ్బంది పడుతున్నారు. సీజన్లో తినే food తినాలా? ఫ్రూట్ ఫ్రూట్ తింటే కదా, పండు తింటే కదా, సీజన్ సీజన్ దొరికే ఫ్రూట్ తింటే ఏం కాదు. సీజన్ దొరికేది ఏంది ఎక్కువగా? రేణిగాయలు, కమలాకాయలు.
దీంట్లో జరీలో వేరే రకాలు లేవంటున్నాబ్బా థ్రెడ్
వచ్చున్నాయి కలర్లు.
కలర్లని కాదు, ఈ గోల్డ్లోనే ఇంకో వేరేదన్నా
నాకేం తెలియదు. కలర్లు అయితే ఉన్నాయి.
కలర్ సిల్వర్ కూడా ఉంటుందిలే.
సిల్వర్ ఉంది, వైట్ ఉంది, బ్లూ ఉంది. ముస్లిమ్స్ ఎక్కువ బ్లూ వాడతారంట వాళ్ళు.
ఆహా,
మెరూన్ మెరూన్ కలర్ అన్నీ ఉన్నాయి అన్ని రకాలు.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వాడతారులే, ఒక్కొక్క టైలర్ ఒక్కొక్క విధంగా వాడతారు.
ముస్లిమ్స్ ఖచ్చితంగా గోల్డ్ గిల్డ్ వరకు నచ్చదు వాళ్ళకు. బ్లూ వేయాల్సి వాళ్ళు బ్లూ, ఇది సిల్వర్ కలర్ వేయాల్సింది వాళ్ళకు. సిల్వర్లా బ్లూ.
సిల్వర్ కూడా ఎవరు వేయించుకోరు, నేను కూడా తక్కువ సిల్వర్.
ముస్లిమ్స్ ఎక్కువ వేస్తారు వాళ్ళు టౌన్లో. అంటే రేట్ ఎక్కువ అంటూ నువ్వు ఎందుకు సచ్చరం అని.
ఏదో నేను ఊరికే పెట్టుకునేలేబా, వదిలే. మా ఆయన ఇదే అనమాట, రేట్ ఎక్కువ, అన్నీ రేటు పడతాయి, అన్నీ మంచి మంచి వేయాలంటావు కానీ డబ్బులు తీసుకోలేవు, ఇదే ఎత్తుకుంటాడు అనమాట ప్రతిసారి.
ఆరు వందల రూపాయలు ఇంత టౌన్లో చీర కుచ్చులు కడితే ఆరు వందల రూపాయలు.
నిజం ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు అర్థమవుతుందా? మీ ఊర్లో ఇదే కుచ్చులు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మా ఊర్లో మటుకు త్రీ హండ్రెడ్ అండి, ఫిక్స్ అయిపోయింది రేటు, ఎంత మంచిగా వేసినా త్రీ హండ్రెడ్ అనమాట. ఏదో ఒక చీరకు రెండు చీరలకు నేను ర పది రకాల పూసలు తెప్పించాను అనమాట. అవి సగం ఖర్చు అయితే సగం వేస్ట్ అయిపోతుంది, అట్ట డబ్బులు వేస్ట్ అవుతుంది సగం నాకు. ఇప్పుడు అప్పుడు కొంచెం రేటు తక్కువ ఉన్నాయండి ఇవి. కానీ ఒక్కో చోట ఒక్కొక్క తులము ఒక విధంగా ఒకరు తీసుకుంటే హోల్సేల్లో కూడా రేటు పెంచారనమాట. అన్నీ రేటు పెంచేసినారు ఇప్పుడు. ముందు రేటు తక్కువ, ఇప్పుడు రేటు తక్కువ లేవండి అన్నీ. నేను మొన్న తీసుకొచ్చినప్పటికీ ఈరోజు మా ఆయన తీసుకొచ్చినప్పటికీ రేటు పెంచినారనమాట.
ఇవి ఈ పూసలు అయితే ఒక రెండు తులాలు కలిపి కూడా ఒక చీరకే సరిపోతాయి అన్నమాట. రెండు తులాలు వేసిన ఈ మధ్యలో ఉండేటంటే కొన్ని చిన్నవి కాబట్టి కొన్ని ఎక్కువ. ఈ పెద్ద పూసలు అయితే రెండు తులాలు ఒక చీరకే సరిపోతాయి. ఒక నాలుగేం మిగిలినాయి అంతే, నాకు రెండు తులాలు పట్టినాయి దీనికి. మళ్ళీ కింద బుట్ట బుట్ట పెద్ద సైజు వేసినా అంటే అవి కూడా అంతే రెండు తులాలు కావాలన్నమాట. అట్లా ఈడ నేను మూడు రకాల పూసలు వాడినా కదా, పైన ఇలా రౌండ్, మధ్యలో ఇది, కింద బుట్ట, అప్పటికి రెండు రెండు తులాలు పడుతున్నాయి నాకు. ఇంకా రేటు చూడండి, రేటు మళ్ళీ కుచ్చుల దారాలు, మనం కట్టినందుకు కూలి, ఇవన్నీ మనం క్యాల్కులేషన్ చేయాలి కదా.
ఆఖరి యాభై రూపాయలు నీకు
నాకు యాభై రూపాయలైనా మిగిలేదు. ఒక రోజంతా నాకు పొద్దున రెండు మూడు గంటలు కట్టినానండి.
అంతే. యాభై రూపాయలు.
తర్వాత ఇంకా ఇది ఈ దారం అయిపోయింది అనేసి కూర్చోలేదనమాట. ఇంకా మిగతా పని అయితే చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాను. మా ఆయన అంటాడు నీటుగా నిదానంగా కుట్టాలంటావు, ఒక రామాయణం తెచ్చావు. ఆయనేమో మంగళారతులు, ప్రతిదానికి మంగళారతి ఇచ్చి అంటాడు, ప్రతీది రామాయణం చేయాలంటావు, అదరా బదరా వేయవు అంటాడు అనమాట. మనకి చేత కాదనమాట, పని నీట్గా ఉండాలనుకుంటాను ఏదైనా ఏదైనా అంతే కదండి. చేసే పని మనం డబ్బులు తీసుకున్నామని కాదు, నీట్ ఉండాలన్నమాట, పర్ఫెక్షన్ ఉండాలి. ఏదైనా తీసుకుంటామని హడావుడిగా కట్టలేను అనమాట. కట్టేసా అనమాట,
ఏడు
జెర్రీ కట్టేసాను. కుచ్చులు కట్టాలంటే నా అంత అందంగా ఎవరు కట్టలేరేమో అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్స్ ఏంటో నాతో షేర్ చేసుకోండి. మా ఆయనకు మండుతుంది ఒక పక్క, బల్బ్ వేసుకొని కడతా అంటే ఆయనకు నీళ్ళు పోయక తెలియక మండుతుంది అనమాట. ఏం కాదులే, చెప్పే చెప్పు.
నేను సాటిస్ఫాక్షన్ కానండి. నా చీర కుట్టాను, మా భార్య చీర కట్టి కుట్టుకుంటుంది అని చెప్పాలి. కానీ
అట్లా అట్లా కాదండి, ఏదైనా నాదే అనుకొని నేను పని చేస్తాను అనమాట. ఒక బ్లౌజ్ కానీ కుట్టడం కానీ మనటి కాదులేదు ఎవరిదోలే అని తొందరపడి అలా చేయను అనమాట. ఇది మనది నాది అనుకొని పని నీట్గా చేస్తాను అనమాట. ఇంత నీట్గా కుచ్చులు ఎవరన్నా కడతారా? మేము కడతామని మీరు అనుకోవచ్చు. నా దృష్టిలో మనకు నేను చేసే పని గ్రేట్ అనమాట. ఎంత బాగా కట్టినానో చూడండి కుచ్చులు ఎంత బాగున్నాయో. శారీకు నేను కట్టినానంటే ఒక కొత్త లుక్ వస్తుంది అనమాట.
లైఫ్ వచ్చింది,
ఏమంటారో కామెంట్ చేయండి. పని నీట్గా ఇలా మనం జరీ థ్రెడ్ వేయడం కానీ, ఇక్కడ ఇక్కడ మనము ఇక్కడ కుచ్చుకు పైన మనం వేసే థ్రెడ్డు ఒక నాలుగైదు ఆరు వరుసలు వేస్తాను అనమాట.
లైఫ్ అన్ని క్వాలిటీ లైఫ్
నీట్గా మనము ఏదో ఇప్పుడు కట్టినానమ్మా అయిపోయిందమ్మా అన్నట్టు ఉండకూడదు అనమాట. నీట్గా ఉండాలనేసి నా తాపత్రయం అనమాట, అంతే.
లైఫ్ కూడా వచ్చింది.
నువ్వే చెప్పు, నేను చెప్పడం ఎందుకు? మీ భార్య గురించి నువ్వే రొంచేపు డప్పు కొట్టు, అవి నాకు చేత కావాలంటావా?
మా భార్య మిగిలింది ముప్పై రూపాయలు అండి, ఎక్కువ మిగలదు. ముప్పై రూపాయల కోసం మూడు గంటలు పని చేస్తా కూర్చో ఉంటుంది రాత్రి పదకొండు పన్నెండు వరకు. దానికి మిగిలింది ముప్పై రూపాయలు మామూలే.
ముప్పై రూపాయలు అంట మిగిలేదు.
క్వాలిటీ మెయింటైన్ చేస్తా ఉంటుంది.
ఈ వీడియో అందరు చూస్తారు మన ఊరోళ్ళు.
ఉన్నీలేమి.
మా ఊరోళ్ళు ప్రతిదీ నేను ఏదైనా పెట్టినా అంటే కుచ్చులు కట్టేది పెట్టినావే.
నేను ముప్పై రూపాయలు మూడు నిమిషాలు నేను ముప్పై రూపాయలు మూడు నిమిషాలు అయిపోతా బయటికి పోతే, అది వాస్తవం అండి.
అవు మామూలుగా నాకు డబ్బు ముఖ్యం కాదనమాట, పని ముఖ్యము. మా ఊరోళ్ళు ఏమంటారంటే కుచ్చులు కట్టేది పెట్టినావే, మేబీ పూరి తినేది పెట్టినావే, ఇలా మాట్లాడతాను అనమాట. యూట్యూబ్ చేస్తున్నామంటే పది మంది పది రకాలు మాట్లాడతారు కదంటే, కొందరు పాజిటివ్గా మాట్లాడితే కొందరు ఆహా ఓహో అంటారు అనమాట. మా వాళ్ళు చాలామంది నన్ను అట్టే అడుగుతారు అనమాట. ఏదన్నా షార్ట్ కానీ మా పిల్లలం కానీ ఇలా వీడియో పెట్టామంటే, యూట్యూబ్ పెడుతున్నావే, వీడియోస్ పెడుతున్నావే, మీ పిల్లలు ఏంది పూరి తింటారే, ఏడుచారే, ఇట్లా అడుగుతారనమాట నన్ను. అప్పుడు నేనేమంటానంటే ఊ అంట, ఇంకా మళ్ళీ తర్వాత దానికి ఏం రిప్లై ఇయ్యను అనమాట. రిప్లై ఇచ్చే టైం అది మీ చేతుల్లోనే ఉంది. కుచ్చులు చూడండి, దీనికి ఈ విధంగా కట్టినాను. కొందరు ఈ చీరలు పెడతాం కదా ఎవరికన్నా, నా చీర పెట్టినావే రోజు కుచ్చులు కట్టింది, నా జాకెట్ పెట్టినావే అంటారు అనమాట. మనం చేసేది యూట్యూబ్ మంచి పనే కదా, మనం ఏమి ఇక్కడ వ్లాగ్సే కాబట్టి, డైలీ వ్లాగ్సే కాబట్టి నేనేం ఫీల్ కాను అనమాట. ఏది పెట్టినా ఎవరు ఏమన్నా కూడా. అయిపోయింది చీర.
ఎత్తు పైకి ఒకసారి.
ఎందుకు దీనికి ఇంత డెకరేషన్గా ఆపి వీడియో మొత్తం ఇదే సరిపోయింది.